నమస్కారం. అమెరికాలో భద్రాచలం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. అమెరికాలో భద్రాచలం ఆలయాన్ని నిర్మిస్తున్న సందర్భంగా కనీ విని ఎరగని రీతిలో ఖగోళ యాత్రను చేపట్టారు. ఆ యాత్ర విశేషాలను, ఆ యాత్ర ఎందుకు ప్రారంభించారో అన్న విశేషాలను గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
జై శ్రీరామ్.
గురువుగారు, ఖగోళ యాత్రను చేపట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటో సెలవిస్తారా?
మా లోక కళ్యాణం కోసంగా సాక్షాత్ భద్రాద్రి సీతారాముల వారి సంకల్పం ఇది. ఇది మనం చేస్తున్నాం అనుకునేది కాదు, దైవ సంకల్పంతో జరుగుతూ ఉండేటువంటి కార్యక్రమం.
ఖగోళ యాత్రను ఎందుకు చేపట్టారు గురుగారు?
ఖగోళ యాత్ర అనేటువంటిది భూమండలం మొత్తం ఈ భూమండలాన్ని ప్రదక్షిణ చేస్తూ చేసేటువంటి పూజ ఇది. సీతారాముల వారి ఒక దృష్టి ప్రపంచం మీద పడాలి అనేటువంటి ఒక సంకల్పం ఇది. భద్రాద్రి సీతారాముల వారు అంటే మనము ఏదో ఒక ఉత్సవం చేశామనుకోండి, ఆ ఉత్సవంలో మనము ఊరేగింపు మొత్తం ఊరంతా స్వామిని తీసుకుని వెళ్ళి ఉత్సవం చేస్తారు, అంటే ఊరికి మంచిది. అలాగే ఈ ఖగోళ యాత్రలో సీతారాముల వారి పరివారం ప్రపంచాన్ని వీక్షిస్తూ చూస్తూ వెళ్ళేటువంటి యాత్ర కాబట్టి ప్రపంచానికి మంచి అయినటువంటి అద్భుతమైనటువంటి యాత్ర ఇది.
గురువుగారు, ఖగోళ యాత్రను ఎందుకు చేస్తున్నారు?
శ్రీమతే రామానుజాయ నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భద్రాచలం శ్రీ సీతాలక్ష్మణ సమేత రామనారాయణాయ నమో నమః.
Bhadradri సీతారాముల వారి సంకల్పంతో లోక కళ్యాణం కోసంగా ప్రపంచవ్యాప్తంగా అందరూ బాగుండాలి అనేటువంటి సంకల్పంతో జరుగుతుండేటువంటి ఈ యాత్ర ఇది.
గురువుగారు, ఎవరి తరపున ఈ యాత్ర చేస్తున్నారు? పాల్గొనాలి అనుకున్న వాళ్ళు ఎలా పాల్గొంటారు గురువుగారు?
ఈ ఒక యాత్ర అమెరికాలో అట్లాంటా పక్కన కమ్మింగ్ అనేటువంటి ఒక నగరం అది. అక్కడ భద్రాద్రి రామాలయం నిర్మాణం అవుతుంది. రెప్లికా భద్రాద్రి రామచంద్ర స్వామి ఆలయం. అంటే భద్రాచలంలో రామదాసు గారు 400 సంవత్సరాల క్రితం ఎలా ఆలయ నిర్మాణం చేశారో అదే నమూనాతో అమెరికాలో నిర్మాణం అవుతుంది. ఆ ఆలయం తరపున చేస్తూ ఉండేటువంటి ఈ యాత్ర. సో భక్తులందరూ కూడా ఈ యాత్రలో దీన్ని వీక్షిస్తూ భగవంతుడు ప్రార్థన చేస్తూ దాదాపు ఒక నెల రోజులు జరిగేటువంటి యాత్రలో భగవద్ అనుగ్రహంతో ఈ కార్యక్రమాన్ని వీక్షించాలి అనేటువంటిది ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావచ్చు దీంట్లో.
గురువుగారు, ఖగోళ యాత్ర విశేషాలను వివరంగా సెలవిస్తారా?
తప్పకుండా అమ్మా. మనకు ఈ భూమండలాన్ని మనము తీసుకున్నట్టయితే ఇది మొత్తం భూమండలం ఇది. సో ఎంటైర్ గ్లోబ్ ఇది. మనకు మధ్యలో ఉండేటువంటిది మన భారతదేశం. ఆ మధ్యలో మనం కేంద్రంగా మనం తీసుకుంటూ మనము మొత్తం ఆ భూమండలం గ్లోబును మొత్తం 8 పాయింట్స్ని ఫిక్స్ చేశాం. సో మన సనాతన ధర్మంలో సో భూమండలం మొత్తం చుట్టూ అష్టదిక్పాలకులు ఉంటారు. సో ముందుగా దాన్ని పాయింట్అవుట్ చేశాం. సో మనము ఉదాహరణకి సో మధ్యలో మనకి భారతదేశం, దాంట్లో అయోధ్య, అక్కడి నుంచి మనం ప్రారంభిస్తున్నాం ఈ ఒక యాత్ర. అక్కడ మనం ఆదిత్యాది నవగ్రహాలు మనం చూసినట్టయితే సో మధ్యలో సూర్య భగవానుడు ఉంటాడు. అక్కడ సూర్య భగవానుడికి మనకి అయోధ్యలో మనం ప్రారంభించి అక్కడ సూర్యునికి సంబంధించేటటువంటి ఒక జపాలు హోమాలు అన్నీ పూర్తి చేసి ఇంకా సీతారాముల వారి కళ్యాణాన్ని అక్కడ పూర్తి చేసుకుని, అంటే ఎక్కడికి ఈ యాత్ర వెళుతుందో so 8 different parts of the world ఆ గ్లోబ్లో మనం ల్యాండ్ అవుతూ సీతారాముల వారి కళ్యాణం చేస్తూ వెళుతాం. సో మధ్యలో ఆ భారతదేశం నుంచి టువర్డ్స్ ఈస్ట్ అది మనకి కాంబోడియా ఉంది. సో అదొక పాయింట్. సో అక్కడి నుంచి ఆ మధ్య నుంచి మనకి ఆగ్నేయ భాగం చూసినట్టయితే మనకి ఆస్ట్రేలియా ఉంది. సో అదొక పాయింట్.
తర్వాత మనకి టువర్డ్స్ కంప్లీట్ సౌత్, అంటే మనకి నార్త్ పోలు సౌత్ పోలు అని మనము గ్లోబ్లో మనం ఎలా అయితే నార్త్ అండ్ సౌత్ అని పాయింట్అవుట్ చేస్తామో ఆ దక్షిణానికి సౌత్ ఆఫ్రికా ఉంటుంది. అక్కడి నుంచి మనకి నైరుత్యానికి అర్జెంటీనా, పశ్చిమానికి కాలిఫోర్నియా, వాయువ్యానికి అలాస్కా, ఉత్తరానికి ఐస్లాండ్, ఈశాన్యానికి జపాన్. ఇవి మొత్తం 8 పాయింట్స్ అమ్మా. ఈ 8 పాయింట్స్లో మనం ల్యాండ్ అవుతూ ప్రతి ఒక్క పాయింట్లో మనం పూజలు చేస్తూ ముందుకెళ్ళాలి. మధ్యలో మనము అయోధ్యలో పూజలు చేసుకుని మనం టువర్డ్స్ ఈస్ట్ మనం ప్రయాణం అయ్యేటప్పుడు సో దాదాపు అక్కడి నుంచి ఒక 4.5 to 5 hours అక్కడ మనకి స్పేస్లో మనం ఫ్లై అవ్వాల్సి పడుతుంది. ఆ దిక్కులో మనకి తూర్పు దిక్కున అంటే ఈస్ట్కి టువర్డ్స్ ఈస్ట్కి మేషరాశి ఉంటుంది, సింహరాశి ఉంటుంది, నవగ్రహాల శుక్రగ్రహం ఉంటాడు, దిక్పాలకులో ఇంద్రుడు ఉంటాడు. అంతేకాకుండా మేషరాశికి మనకి ఏ ఏ నక్షత్రాలు చేరుతాయంటే అశ్విని, భరణి, కృతికా నక్షత్రం. అంటే అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతికా నక్షత్రం 1 పాదం, మొత్తం 9 పాదాలు మేషరాశికి చేరుతుంది. తర్వాత సింహరాశి, సింహరాశికి మఖ, పుబ్బ, ఉత్తర. అంటే మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర నక్షత్రం మొదటి పాదం, ఈ 9 పాదాలు సింహరాశికి చేరుతుంది. మనం ఆ ఫ్లై అయ్యేటప్పుడు ఈ మేషరాశికి తర్వాత ఈ నక్షత్రాలకి, సింహరాశికి తర్వాత ఆ నక్షత్రాలకి, శుక్రగ్రహానికి, ఆ ఈస్ట్కి మనకి ఇంద్రుడు ఉంటాడు కాబట్టి అష్టదిక్పాలకుల ఇంద్రుడికి, ఇవన్నీ కూడా మేము ప్రీస్టులందరూ వాళ్ళకు ఒక కౌంట్ ఇచ్చి దీనికి సంబంధించేటటువంటి జపాలు, స్తోత్రాలు, సూక్తాలు అన్నీ మేము పారాయణం చేస్తూ అక్కడికి ల్యాండ్ అవుతాం. ఆ కౌంట్ కంప్లీట్ చేయాలి. 4 అవర్స్లో మనం ఎంత కౌంట్ చేయొచ్చు అనేది ముందుగానే మేము డిసైడ్ చేసుకుని అవన్నీ వాళ్ళ మెటీరియల్ వాళ్ళందరికీ వాళ్ళకి చెప్తూ ఇస్తూ ఆ కౌంట్ పూర్తి చేసి అక్కడ ల్యాండ్ అవుతాం. ల్యాండ్ అయిన తర్వాత మేము ఏ ఏ ఒక జపాలు చేసామో అన్నిటికీను అక్కడ హోమాలు చేసి పూర్ణాహుతి చేస్తాం. పూర్ణాహుతి అయిన తర్వాత సీతారాముల వారి శాంతి కళ్యాణం చేస్తాం. సో అక్కడికి పూర్తి అయింది అది తూర్పు దిక్కుది, ఈస్ట్ది. సో అది అక్కడి నుంచి మనము కిందకి మనము అగ్నిమూల ఆగ్నేయానికి వచ్చినట్టయితే ఆస్ట్రేలియా ఉంది.
మనకి అగ్నిమూలో కుంభరాశి ఉంటుంది. సో కుంభరాశికి మనకి మా నక్షత్రాలు ఏ ఏ నక్షత్రాలు చెందుతాయంటే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట. అంటే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష మనకి 4 పాదాలు, పూర్వభాద్ర 3 పాదాలు, ఈ 3 9 పాదాలు కుంభరాశికి చెందేటువంటిది. అంతేకాకుండా దిక్పాలకులో అగ్ని అక్కడ ఉంటాడు, నవగ్రహాల్లో చంద్రుడు ఉంటాడు. ఇవన్నిటికీ మళ్ళీ ఆ స్పేస్లో మనము ఫ్లై అయ్యేటప్పుడు ఇవన్నీ అన్నిటికీ జపాలు చేస్తాం. జపాలు చేసిన తర్వాత అక్కడ ల్యాండ్ అవుతాం. ల్యాండ్ అయిన తర్వాత మనం ఏ ఏ జపాలు చేసామో అందరికీ ఆహుతులు ఇస్తాం హోమం ద్వారా పూర్ణాహుతి చేసి తర్వాత అక్కడక్క సీతారాముల వారి కళ్యాణం చేసి శాంతి కళ్యాణం. అక్కడి నుంచి మనము పూర్తిగా దక్షిణ భాగంలో ఉండేటువంటి మనకి దక్షిణానికి యముడు ఉంటాడు, ఆ యమస్థానం అది. అంతేకాకుండా నవగ్రహాల్లో కుజుడు ఉంటాడు, రాశుల్లో మకర రాశి వస్తుంది అక్కడికి. మనకి మకర రాశికి మనకి నక్షత్రాలు చూసినట్టయితే ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట. అంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రంలో 4 పాదాలు, ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట అర్థం. ధనిష్ట అర్థం అంటే ధనిష్ట నక్షత్రం 2 పాదాలు. ఇవన్నీ కలిపి ఆ మకర రాశికి చేరుతాయి కాబట్టి సో వాటికి సంబంధించేటటువంటి ఒక జపాలన్నీ కూడా సో కుజుడికి, దిక్పాలకులో యముడికి, రాశుల్లో మకర రాశికి, దానికి సంబంధించిన నక్షత్రాలకి ఇవన్నిటికీ జపాలు చేస్తూ ఆ జపాలన్నీ పూర్తి చేసి ల్యాండ్ అయ్యి ఇక్కడ ఈ ఒక హోమాలు, ఈ జపాలు ఏమేం చేశావో వాళ్ళందరికీ ఆహుతులు ఇచ్చి హోమం చేసి పూర్ణాహుతి చేస్తాం. సో అక్కడ ఒక సీతారాముల వారి కళ్యాణాలు చేస్తాం. అక్కడి నుంచి మనం పూర్తిగా నైరుత్యానికి వస్తాం. సో నైరుత్యానికి మనకు వచ్చినట్టయితే అక్కడ దిక్పాలకులో నిరృతి ఉంటాడు, మనకి నవగ్రహాల్లో రాహుగ్రహం ఉంటుంది. ఇంకా మనకి రాశుల్లో వృశ్చిక రాశి, మీన రాశి ఉంటారు. సో వృశ్చిక రాశికి సంబంధించిన నక్షత్రాలు ఏంటంటే విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. అంటే విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు, ఇక్కడ 9 పాదాలు ఆ వృశ్చిక రాశికి చేరిండేటువంటిది. ఇక మీన రాశి మనకి పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు, ఈ మొత్తం 9 పాదాలు. అంటే మనకి నిరృతి దిక్పాలకుల్లో, నవగ్రహాల్లో రాహు, ఇక రాశుల్లో వృశ్చిక రాశి, మీన రాశి, ఇక దానికి సంబంధించిన నక్షత్రాలు ఇవన్నీ కూడా మనము దక్షిణం నుంచి ఆ నిరృతి ఆ ఒక డైరెక్షన్తో వెళుతూ ఆ స్పేస్లో ఇవన్నీ జపాలు చేస్తూ జపాలు పూర్తి చేసి అక్కడ ల్యాండ్ అవుతాం. ఆ ప్లేస్ ఏంటి? అర్జెంటీనా. ఇక ఇవన్నీ జపాలు చేశాం. అక్కడ ల్యాండ్ అయిన తర్వాత మనం ఈ జపాలు చేసిన అందరికీను హోమంతో ఆహుతులు ఇస్తాం, పూర్ణాహుతి చేస్తాం, పూర్తి అవుతుంది. అక్కడ ఒక సీతారాముల వారి కళ్యాణం, శాంతి కళ్యాణం అక్కడ చేసి ఆ ఒక నిరృతి స్థానం ఏముందో సౌత్ వెస్ట్ పూర్తి అయింది. అక్కడి నుంచి మనకి నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే సౌత్ వెస్ట్ నుంచి కంప్లీట్లీ వెస్ట్, అక్కడ మనకి కాలిఫోర్నియా ఉంది. సో అది మనకి ఆ పాయింట్ అది. సో కాలిఫోర్నియాలో మనం చూసినట్టయితే సో తులారాశి స్థానపతి. నవగ్రహాల్లో పశ్చిమానికి ఉండేటువంటి నవగ్రహం శనీశ్వరుడు, దిక్పాలకుల్లో ఆ స్థానం వరుణ స్థానం. రాశుల్లో తులారాశి. ఆ తులారాశికి చెందేటువంటి ఒక నక్షత్రాలు చూసినట్టయితే చిత్తా, స్వాతి, విశాఖ. చిత్తా నక్షత్రం 3, 4 పాదం, స్వాతి నక్షత్రాలు 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదం. ఈ 3 కలిపితే 9 పాదాలు అయింది. ఆ తులారాశికి సంబంధించినటువంటి నక్షత్రాలు మనం అర్జెంటీనా నుంచి ఫ్లై అయ్యేటప్పుడు ఈ ఒక నక్షత్రాలకి, ఈ రాశులకి, ఈ దిక్పాలకుడికి, ఈ నవగ్రహానికి మొత్తం జపాలు చేసి మనం కాలిఫోర్నియాలో ల్యాండ్ అవుతున్నాం. సో కాలిఫోర్నియాలో ల్యాండ్ అయ్యి అక్కడ మనం ఏ ఏ జపాలు చేసామో అందరికీ హోమం ద్వారా ఆహుతులు ఇస్తూ పూర్ణాహుతి చేసి పూర్తి చేస్తాం. తర్వాత సీతారాముల వారి కళ్యాణాన్ని చాలా వైభవోపేతంగా జరిపేటువంటి మన ఒక పాయింట్ అది. ఎందుకంటే మన డివోటీస్ ఎవరైతే కాలిఫోర్నియా ఏరియా, బే ఏరియాలో ఉన్నారో they are planning for 1008 couples. అంటే 1008 కపుల్స్ కూర్చొని సీతారాము వారి కళ్యాణంలో భాగస్వాములయ్యి ఆ స్వామివారిని అక్కడి నుంచి నెక్స్ట్ లెవెల్స్ పంపేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ప్లాన్ చేశారు. సో మన జన్మజన్మల పుణ్యం అది. ఆ ఒక కళ్యాణంలో భాగస్వాములయ్యి ఆ సాక్షాత్ సీతారాముల వారిని ప్రార్థన చేసేటువంటిది. అక్కడి నుంచి మనకి నెక్స్ట్ పాయింట్, సో వెస్ట్ నుంచి మనకి నార్త్ వెస్ట్, అది వాయువు అంటాం మనం. సో వాయువ్యానికైతే మనకి సో నక్షత్రాలు, రాశులు, దిక్పాలకులు. సో వాయువు దగ్గరికి వాయువు అక్కడ ఉంటాడు ఆ ప్లేస్లో. ఇంకా నవగ్రహాల్లో కేతు ఉంటాడు. ఇంకా మనకి రాశులు చూసినట్టయితే కటక రాశి, ధనుస్సు రాశి ఉంటారు అక్కడ. మనకి ఆ వెస్ట్ నుంచి నార్త్ వెస్ట్కి వెళ్ళేటప్పుడు సో ఆ పాయింట్ వచ్చి అలాస్కా. మనం ఇక్కడ ఫ్లై అయ్యేప్పుడు ఏ ఏ ఒక గ్రహాలకి నక్షత్రాలకి మనం శాంత జపాలు చేస్తున్నామంటే, నెంబర్ 1 అక్కడ అష్టదిక్పాలకులో వాయువు ఉన్నారు, నవగ్రహాల్లో కేతు ఉన్నారు. రాశుల్లో మనకి కర్కాటక రాశి, ధనుస్సు రాశి ఉంటారు. సో కర్కాటక రాశికి నక్షత్రాలు ఏంటంటే పునర్వసు, పుష్య, ఆశ్లేష. పునర్వసు 4వ పాదం, పుష్యమి నక్షత్రానికి 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రానికి 4 పాదాలు, మొత్తం 9 పాదాలు ఆ కర్కాటక రాశికి చేరుతాయి. ఇక ధనుసు రాశి చూసినట్టయితే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. అంటే మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం. ఈ 9 పాదాలు ధనుసు రాశికి చేరుతాయి. అంటే కాలిఫోర్నియా నుంచి మనం ఫ్లై అవుతూ అక్కడ చేసేటువంటి వీళ్ళందరికీ జపాలు చేసి మనం అక్కడ అలాస్కాలో ల్యాండ్ అవుతాం. మనం ఏ ఏ గ్రహానికి, నక్షత్రానికి, రాశులకి, దిక్పాలకునికి జపాలు చేసామో వాళ్ళందరికీ హోమం ద్వారా ఆహుతులు ఇస్తాం. పూర్ణాహుతి చేసి సీతారాముల వారి శాంతి కళ్యాణాన్ని అక్కడ నిర్వర్తించి అక్కడి నుంచి నెక్స్ట్ పాయింట్కి వెళ్తున్నాం. ఇప్పుడు అలాస్కా అయింది. సరే, నార్త్ వెస్ట్ వాయువు దిక్కులో ఉంటుంది. అక్కడి నుంచి మనం కంప్లీట్ నార్త్ అంటే ఉత్తర భాగానికి వెళ్తున్నాం. ఆ ఉత్తర భాగం పాయింట్ ఐస్లాండ్. అంటే మనము గ్లోబుని చూసినట్టయితే మొత్తం కంప్లీట్గా నార్త్ పోలు, ఆ నార్త్ పోల్ దగ్గర మనం పోయే కాదు. So nearest point to the north is Iceland. So ఐస్లాండ్లో మనము అక్కడే ల్యాండ్ అవుతున్నాము. సైస్ ఉత్తర భాగానికి మనకి మిథున రాశి ఉంటుంది. మనకి కుబేరుడు దిక్పాలకుల్లో ఉంటే నవగ్రహాలు బృహస్పతి, గురుగ్రహం బృహస్పతి ఉంటారు. ఇక రాశుల్లో మనం చూసినట్టయితే మిథున రాశి. సో మిథున రాశిలో నక్షత్రాలు ఏంటి అంటే మృగశిర, ఆరిద్ర, పునర్వసు. సో మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 3 పాదాలు. ఈ 9 పాదాలు కలిపి మిథున రాశికి చేరుతుంది.
అంటే మనము అలాస్కా నుంచి ఐస్లాండ్కి వెళ్ళేటప్పుడు ఈ గ్రహాలకి, ఈ నక్షత్రాలకు, ఈ రాశులు, ఈ దిక్పాలకులకి అన్నీ జపాలు చేసి అక్కడ మనం ల్యాండ్ అయ్యి ఈ మనం చేసిండేట్టు జపాలు వీళ్ళందరికీ కూడా మనం హోమం ద్వారా పూర్ణాహుతి చేసి, ఆహుతులిచ్చి పూర్ణాహుతి చేసి అక్కడ ఒక సీతారాముల వారి శాంతి కళ్యాణం జరుగుతుంది. సో అక్కడి నుంచి నెక్స్ట్ పాయింట్ మనకు ఉత్తర భాగాన్ని కంప్లీట్లీ నార్త్ ఐస్లాండ్, ఐస్లాండ్ నుంచి మనకి ఈశాన్య భాగంలో ఉండేటువంటి జపాన్. సో ఇక్కడ మనకి జపాన్, అక్కడ మనకి దిక్పాలకుల్లో ఈశానుడు శివస్థానం, నవగ్రహాల్లో బుధుడు ఉంటారు. మనకి రాశులు చూసినట్టయితే వృషభ రాశి, కన్యా రాశి ఉంటారు. వృషభ రాశి, సో దీనికి చెందే చెందే నక్షత్రాలు ఏంటి అంటే కృతిక, రోహిణి, మృగశిర. సో కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 2 పాదాలు, ఇవన్నీ కలిపి 9 పాదాలు. సో అది వృషభ రాశికి చేరుతుంది. తర్వాత అక్కడ కన్యా రాశి కూడా ఉంటుంది. సో కన్యా రాశికి చెందేదంటే ఉత్తర హస్త చిత్త. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రంలో 4 పాదాలు, చిత్తా నక్షత్రం 2 పాదాలు, ఇవన్నీ కలిపి మనకి 9 పాదాలు కన్యారాశికి చేరేటువంటిది. అంటే మనము ఐస్లాండ్ నుంచి జపాన్కి ఫ్లై అయ్యేటప్పుడు ఈ గ్రహాలకి, నక్షత్రాలకి, దిక్పాలకులకు, నవగ్రహానికి మనం అన్ని జపాలు చేసి ఆ కౌంట్ ఏమంటుందో ఆ కౌంట్ పూర్తి చేసి కిందకి ల్యాండ్ అయ్యి సో వీళ్ళందరికీ మనం హోమాలు జరిపి ఆహుతులు ఇచ్చి పూర్ణాహుతి చేసి అక్కడొక శాంతి కళ్యాణం చేస్తాం. సో అక్కడి నుంచి మనకి నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మనకు ప్రదక్షిణం కంప్లీట్ కావాలి. కంప్లీట్ ఒక ప్రదక్షిణ చేస్తున్నాం భూమండలానికి కాబట్టి ఖగోళంలో ఆ జపాన్ నుంచి మనము క్యాంబోడియాకి we are coming back. So క్యాంబోడియాకి దిగి సో ఇక్కడ ఓవరాల్గా అన్ని నక్షత్రాలు, అన్ని గ్రహాలు, అన్ని రాశులు అక్కడ మనం చేస్తూ జపాలు చేస్తూ అక్కడ మనం ల్యాండ్ అవుతాం. సో ల్యాండ్ అయిన తర్వాత అక్కడ మనము విశేషంగా ఈ పూజలన్నీ పూర్తి చేసుకొని ఒక సీతారాముల వారి కళ్యాణం చేసి అక్కడి నుంచి మనం భద్రాచలంకి వస్తున్నాం. అంటే మనకి ఇండియా ఓవరాల్గా తీసుకున్నట్టయితే అది కేంద్రం, సెంటర్ పాయింట్. సో ప్రారంభం అయోధ్యలో అయింది. ఇప్పుడు కన్క్లూజన్ ఎక్కడైతుందంటే భద్రాచలంకి వస్తుంది. సో భద్రాచలంకి వచ్చి ఇక మనం లోక కళ్యాణం, సో మొత్తం సమస్త ఒక శాంతి హోమాలన్నీ చేసి అక్కడ పూర్ణాహుతి చేసి అక్కడ సీతారాముల వారి యొక్క కళ్యాణం చేసి ఒక ఖగోళ యాత్ర అక్కడికి పూర్తి అవుతుంది. అక్కడి నుంచి స్వామి మళ్ళీ అమెరికాకి బయలుదేరి ఇక ప్రతిష్టలో ఆ స్వామివారిని ఆలయంలో ప్రతిష్ఠ చేసి అక్కడ మనము విశేషంగా పూజలను నిర్వర్తించి శాశ్వతంగా ఆలయంలో చేరుకుంటారు. తర్వాత ఇంకెప్పటికీ స్వామివారు ఉత్సవమూర్తులైన తర్వాత ప్రతిష్ఠ అయిన తర్వాత శాశ్వతంగా ఆలయంలో ఉంటారు, బయటికి రారండి. ఇదమ్మా, జై శ్రీరామ్.
చూశారు కదా అమెరికాలో భద్రాచలం ఆలయ నిర్మాణం గురించి, ఖగోళ యాత్ర గొప్పతనం గురించి గురువు గారు శ్రీ అచ్చకం పద్మనాభాచార్యుల గారు ఎంతో చక్కగా వివరించారు కదా. మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.